ద్వారక ఈ పేరు చెప్పగానే శ్రీకృష్ణుడు గుర్తుకు వస్తాడు. గుజరాత్ రాష్ట్రంలోని అరేబియా సముద్ర తీరంలో సుమారు తొంభై ఆరు చదరపు కిలోమీటర్లో ఈ నగరం రెండు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం ఉండేది. దీనిని శ్రీకృష్ణుడు నిర్మించాడని చెబుతారు. పురాణాల ప్రకారం శ్రీకృష్ణుడు జరాసంధుని దాడుల నుండి రక్షించడానికి విశ్వకర్మ సహాయంతో దీనిని నిర్మించినట్లు చెబుతారు. అత్యంత విలువైన లోహాలు ఈ నగరంలో ఉండేవి. అంతేకాకుండా పటిష్టమైన రక్షణ వ్యవస్థ వ్యవస్థ ఏర్పాటు చేసినట్టు చెబుతారు. అయితే మహాభారత యుద్ధం తర్వాత గాంధారి శాపం కారణంగా ద్వారకా మునిగిపోయిందని అంటుంటారు. ఇదే సమయంలో శ్రీకృష్ణుడు వైకుంఠ ప్రయాణం, యాదవులలో కలహాలు ఏర్పడి ద్వారకా మునిగిపోయిందని అంటారు. అయితే ఇక్కడే ఒక రోకలి గురించి చెప్పుకుంటున్నారు. రోకలి వల్లే ద్వారకా మునిగిపోయిందని అంటున్నారు. ఇంతకీ ఆ రోకలి కథ ఏమిటంటే, యాదవుల యువకుల్లో కొందరు తమ కుల గురువైన విశ్వామిత్రుడు, కణ్వ, నారద మహర్షులను ఆట పట్టించాలని అనుకున్నారు. వీళ్ళు కృష్ణుడి కుమారుడైన సాంబడుని ఆడవారి విషయంలో అలంకరించి గర్భవతి అయినట్లు నటిస్తారు. ఈమెకు పుట్టబోయే బిడ్డ గురించి చెప్పండి అని మహర్షులను అడుగుతారు. మహర్షులు వారి గురించి ముందే తెలుసుకుని కోపంతో మీకు పుట్టబోయే బిడ్డ యాదవ వంశాన్ని నాశనం చేసే ఒక ఇనుప రోకలి అవుతుంది అని శపిస్తారు. మహర్షుల శాపం నిజమే అని సాంబడు ఒక రోకలిని కట్టాడు. అయితే యాదవులు భయపడి ఆ రోకలిని అరగదీసి పొడి చేసి సముద్రంలో పడేస్తారు. ఆ పొడి సముద్రపు ఒడ్డున పడి గరిక రూపంలో పెరుగుతుంది. ఆ గరికలో ఒక భాగం మిగిలిపోయి ఒక చేప నోటిలో పడుతుంది. ఆ చేపను ఒక వేటగాడు పట్టుకుంటాడు. ఆ చేపలోని ఇనుప ముక్కలు వేటగాడు తన బాణానికి అమర్చుకుంటాడు. ఆ తర్వాత యాదవుల మధ్య ఘర్షణ పెరిగి సముద్రపు ఒడ్డున ఉన్న అదే గరికతో ఒకరిపై ఒకరు దాడి చేస్తారు. ఆ సమయంలో శ్రీకృష్ణుడు ఒక చెట్టు కింద విశ్రాంతి తీసుకుంటున్నాడు. వేటగాడు జింక అనుకొని శ్రీకృష్ణుడిపై తాను చేప కడుపులో ఉన్న ఇనుప ముక్కతో తయారు చేసిన బాణంను వేస్తాడు. ఆ తర్వాత శ్రీకృష్ణుడు మరణిస్తాడు. ఇలా ఒక్క రోకలి వల్ల ద్వారకా నగరం మొత్తం నాశనం అవుతుంది. అయితే కొన్ని పరిశోధనల ప్రకారం సోమ్నాథ్ ద్వారకా తీరంలో సముద్రంలో మునిగిన ప్రాచీన పట్టణ అవశేషాలు దొరికాయి. భూకంపాలు, సముద్రమట్టం పెరగడంతో భౌగోళిక మార్పు వల్ల ద్వారకా నగరం మునిగిందని పరిశోధకులు తెలుపుతున్నారు. ఈ ద్వారకా నగరం సుమారు ఐదు వేల ఏళ్ల కిందట మునిగిపోయినట్టు పరిశోధనలు సూచిస్తున్నాయి. మొత్తంగా ద్వారకా చరిత్రలో శాపం, గర్వం, బాణం, సముద్రం అనే నాలుగు ప్రధాన విషయాలు కనిపిస్తాయి. శాపం రోకలిని సూచిస్తుంది.
గర్వం యాదవుల వినాశనాన్ని సూచిస్తుండగా బాణం కృష్ణుని అవతారం సమాప్తం చేస్తుంది. సముద్రం ద్వారకా నగరం మునిగేలా చేస్తుంది. అయితే మహాభారతంలో గాంధారి చేసిన శాపంతోనే శ్రీకృష్ణుడు తన వంశాన్ని కోల్పోతాడని మరో పురాణంలో చెబుతున్నారు. ఈ వీడియో గనక మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, అలాగే కామెంట్ తెలియజేయండి.